బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో ఆర్థిక శాఖ మంత్రి bhatti vikramarka సోదరుడు ఆకస్మికంగా మృతి. ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka సోదరుడు మల్లు వెంకటేశ్వర్లు అనారోగ్యంతో చనిపోవడం అయితే జరిగింది. కొంతకాలంగా ఆయన అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లు ఆయన హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారన్నమాట. పొందుతూ కన్నుమూయడం అయితే జరిగింది. ప్రభుత్వ హోమియో వైద్యుడిగా పనిచేశారు. ఆయుష్ అడిషనల్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. 2010లో ఉద్యోగ విరమణ అనంతరం వైరాలో స్థిరపడి అదే రంగంలో స్థానికంగా విశేష సేవలు అందించారు. ఆయన వద్ద వైద్యం కోసం సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. ఆయనకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. భౌతిక కాయాన్ని ఖమ్మం జిల్లా వైరాలోని నివాసానికి తరలించారు. తమ్ముడు bhatti vikramarka, అన్న మల్లు రవి ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఉన్నారన్నమాట. ఖమ్మం సిపి సునీల్ దత్ తదితరులు నివాళులర్పించారు. స్వగ్రామం పొన్నాల లక్ష్మీపురంలో బుధవారం అంత్యక్రియలు అయితే నిర్వహించనున్నారు. సోదరుడి మృతి కారణంగా భట్టి మేడిగడ్డ పర్యటనకు వెళ్ళలేకపోయారనమాట. సో ఈ విధంగా మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇక్కడ ఉప ముఖ్యమంత్రి కుటుంబంలో తీవ్ర విషాదం అయితే అలుముకుంది. ఇప్పుడే చనిపోవడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.